నమస్తే, welcome to Suman T V Warangal. ఈ రోజు మీకు ఒక సరికొత్తనైన టేస్ట్ ని పరిచయం చేయించడానికి వచ్చానండి. అయితే వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. డిఫరెంట్ గా ఏదైనా తినాలి అనిపిస్తుంది కదా ఈవినింగ్ టైంలో. అలాంటి డిఫరెంట్ ఐటమ్స్ ని మనకు వరంగల్ కి ఇంట్రొడ్యూస్ చేసిన ఒక స్టాల్ దగ్గర అయితే ఉన్నామండి. అయితే దీంట్లో ఫేమస్ ఏంటి, అసలు ఎందుకు కస్టమర్స్ ఇక్కడ ఎక్కువగా ఈవినింగ్ టైంలో కనిపిస్తూ ఉంటారు? అసలు బబుల్ టీ అనేది మనం వినే ఉంటాము, హైదరాబాద్ లో అయితే చాలా వరకు వింటాం, కానీ వరంగల్లో ఎన్ఐటి దగ్గర ఈ బబుల్ టీ అనేది స్టార్ట్ చేశారు ఈ ఫ్రాంచైజీ వాళ్ళు. అయితే ఈ స్టాల్ దగ్గర ఏమేమి అవైలబిలిటీ ఉంటాయి, అసలు వీళ్ళ మేకింగ్ ఎలా ఉంటుంది? ఆ బబుల్ టీ అనగానే మనకు వినగానే అదేదో టీ అనుకుంటాము, కానీ వీళ్ళ సరికొత్తనైన మేకింగ్ తో దాన్ని డిఫరెంట్ గా తయారు చేస్తున్నారు. అయితే అది ఏమేమి వేస్తున్నారు దాంట్లో అన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో మీ దగ్గర స్పెషాలిటీస్ ఏమేమి ఉంటాయండి?
యాక్చువల్గా మాది వచ్చేసి Big Apple Donuts company madam.
Okay
ఇది లొకేటెడ్ ఇన్ మలేషియా. మలేషియా నుంచి మేము ఫ్రాంచైజీ తీసుకున్నాం. మేము నెంబర్ ఆఫ్ వెరైటీ డోనట్స్ అనేది మేము ప్రిపేర్ చేస్తాం మేడం.
ఓకే ఆ డవ్ మొత్తం మీరే ప్రిపేర్ చేస్తారా?
లేదు మేడం, డవ్ అనేది మనకు స్పెషల్ గా థాయిలాండ్ నుంచి వెళ్ళి తెప్పించుకుంటాం. ఈ డవ్ అనేది మనం బయట చాలా కంపెనీస్ ఏంటిదంటే బ్రెడ్ తోనే డోనట్స్ అనేది తయారు చేస్తారు.
అవును అవును.
మనం ప్రాపర్ గా బ్రెడ్ తో డోనట్స్ అనేది తయారు చేయాలి. మనకు ఆ, ఈ డవ్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది. ఇది బ్రెడ్ ఇది బ్రెడ్ కాదు ఇది. కాబట్టి మేము డోనట్స్ కి ఏదైతే యూజ్ చేస్తాం అనేది కంప్లీట్ గా డోనట్స్ డవ్ మాత్రమే యూజ్ చేస్తాం మేము.
డవ్ ఓకే ఓకే
ఎక్కడ మేము కాంప్రమైజ్ అయ్యేదైతే లేదు డవ్ విషయంలో.
ఓకే ఓకే ఈ బబుల్ టీ అంటే అంటే దాంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉంటాయండి?
బబుల్ టీలో వచ్చేసి మేము మెయిన్ గా టీ ఎసెన్స్ అనేది వాడతాం మేడం. టీ Flavour ఒకటి వాడతాము.
Tea essence.
ఇంకోటి ఏంటంటే ఈ టీ పౌడర్స్ అనేటి అన్ని థాయిలాండ్ బేస్ నుండి వస్తాయండి. టీ powders అన్ని టీ పౌడర్స్ ఇవన్నీ థాయిలాండ్ నుండి టీ పౌడర్స్ అనేది తెప్పించుకుంటాం మేడం.
Okay ఓకే premix.
దీంట్లో వాడే బబుల్స్ అనేటి ఇవి కూడా బయట నుండే తెప్పించుకుంటాం మేడం కంప్లీట్ గా.
ఓకే
యాక్చువల్ గా బబుల్ టీ అనేది థాయిలాండ్ base twenty four types flavours ఉన్నాయి మేడం మన దగ్గర.
ఇందులో flavours ఉంటాయి కదా? ఓకే, ఎక్కువ ఏది అడుగుతుంటారు కస్టమర్స్?
ఎక్కువ చా మేమైతే ఎక్కువ కస్టమర్ కి రికమెండ్ చేసేది chocolate and taro base Thai tea.
Okay ఓకే ఇప్పుడు మా కోసం ఒకటి మేకింగ్ చూపిస్తారా?
ఇవి ఎక్కువ మేము రికమెండ్ చేస్తాం. Hundred percent sure.
So పైన టాపింగ్స్ మారుతాయి కానీ ఓన్లీ డవ్ అయితే సేమ్ కదండి?
డవ్ అయితే సేమ్ మేడం అన్నిటికీ.
నేను యాక్చువల్గా ట్వెల్వ్ ఇయర్స్ బయట కంట్రీలో ఉన్నా madam.
Okay
Singapore, Malaysia, Dubai, Bahrain, Oman.
okay
Last నేను వచ్చేసి క్రూజ్ లైన్స్ లో వర్క్ చేశాను. Carnival Cruise and Shipping Private Limited అని యుఎస్ లో వర్క్ చేశాను.
ఓకే ఎందుకు మరి ఈ టైప్ బిజినెస్ స్టార్ట్ చేసినారు?
ఫస్ట్ నుంచి నాది హోటల్ ఇండస్ట్రీ మేడం.
ఓకే
నేను చదివింది హోటల్ మేనేజ్మెంట్.
ఓకే
నాకు ఫస్ట్ నుంచి హోటల్ ఇండస్ట్రీలో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇదే ఇ- ఇందులోకే వచ్చాను మేడం కంప్లీట్ గా.
రైట్ లైక్ అంటే ఏదైనా రెస్టారెంట్ అలాంటివి అయితే నార్మల్ రొటీన్ కదా, మీరు స్పెసిఫిక్ గా ఇలాంటి బేకరీ ఫుడ్స్ ఎందుకు చూస్ చేస్తారు?
అయితే మేడం నాకేంటంటే ఇక్కడ వచ్చి కాంపిటీషన్ లేని బిజినెస్ మేడం ఫస్ట్.
అవును, ఫస్ట్ థింగ్.
ఇప్పుడు ఆ, అందరి దగ్గర మనకు ఏం దొరుకుతున్నాయి? రోటీస్ దొరుకుతున్నాయి, చపాతీలు, బిర్యానీలు అన్ని దొరుకుతున్నాయి.
అవును
కానీ నాకు కాంపిటీషన్ ఇక్కడ ఎవరు డోనట్ సేల్ చేయట్లేదు, బబుల్ టీ సేల్ చేయట్లేదు.
అవును, బబుల్ టీ అనేది అయితే మేము ఫస్ట్ టైం వరంగల్లో.
ఆ, అవును మేడం, చిన్న చిన్న బేకరీలో చేస్తున్నారు.
డోనట్ మీన్స్ చిన్న చిన్న బేకరీస్ లో చూడొచ్చు,
మీరు ఆ, చెప్పేది కరెక్టే, కానీ మేము వాడేది ఉన్న బేకరీకి హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్ గా ఉంటుంది.
డిఫరెంట్ ఉంటుంది. అవును, that is actual donut.
ఎందుకంటే మేము వాడేది complete గా Franchise base నుండే యూజ్ చేస్తున్నాం. ఫ్రాంచైజీ బేస్ నుంచి వెళ్ళి డవ్ అనేది తెప్పించుకుంటున్నాం. ఈ బిగ్ యాపిల్ డోనట్స్ అనేది లోకల్ది కూడా కాదు, వాళ్ళకు ఆ, మలేషియా, కాంబోడియా ఇలాంటి కంట్రీస్ లో ఫార్టీ అవుట్లెట్స్ ఉన్నాయి.
అవును, ఓకే
నేను ఒక వన్ ఇయర్ అక్కడ వర్క్ చేసి ఎక్స్పీరియన్స్ తీసుకొని ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేశాను.
రైట్. అంటే చూడడానికి ఇలాంటి చిన్నగా అనిపిస్తాయి కానీ దానిపైన వర్క్ చాలా ఉంటుందండి.
అవును మేడం, చాలా ఉంటుంది.
అవును, ఆ టేస్ట్ రావడానికి ఆ ఫ్లేవర్స్ ని మనము ఎస్టాబ్లిష్ చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది.
మళ్ళీ ఇంకోటి, ఎస్ ఎస్ మేడం, ఇంకొకటి మీరు చూడండి, నా దగ్గర ఏ మెన్యూ ప్రైస్ చూసినా మీకు సెవెంటీ వన్ ఫిఫ్టీ లోపే ఉన్నాయి.
రైట్, అవునవును.
అవైనా కానీ మీకు వన్ థర్టీ. మీరు అదే బబుల్ టీ హైదరాబాద్ లో తాగేది ఉంటే compulsory two hundred two fifty ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, two hundred to two fifty ఉంటుంది.
ఓకే,
నేను మేక్ చేసే డోనట్ అనేది మినిమం హండ్రెడ్ రూపీస్ అయినా పెట్టవచ్చు, కానీ అందరికీ అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతోనే ఆ ప్రైస్ అనేది స్టార్ట్ చేశాను.
అది అందుబాటు. ఎన్ని మినిట్స్ పడుతుందండి
ఆ donuts with in five minutes ready.
ఇప్పుడు చేసేది? ఏంటి రెడీ?
బబుల్ టీ కోసం రెడీ చేస్తాను.
అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ చేస్తున్నారో అది చెప్పండి.
సార్ నేను ఒక్క నిమిషం కృష్ణ, నువ్వు అందులో వేసే స్పూన్ మీరు స్టార్ట్ సార్. ముందే బబుల్ టీ వేయాలంటే కొన్ని ఐస్ క్యూబ్స్.
టీ అనగానే బేసికల్ గా అందరూ వేడిగా ఉంటదేమో అనుకుంటారు కదా, యాక్చువల్ గా మీరు యూజ్ చేసేది ఐసే first.
అవును మేడం, yes right, hundred percent ice use చేస్తాం మేడం.
okay
మాకేంటిదంటే ఐస్ మిషన్ కూడా రెడీగా ఉంది.
ఓకే,
బయట నుండి ఎక్కడ మేము ఐస్ అనేది తెప్పించుకోము మేడం. ఐస్ మేమే ఓన్ గా మేక్ చేసుకుంటాము.
ఫస్ట్ మీరు ఐస్ యాడ్ చేసేసుకొని బబుల్ టీలో.
ఓకే.
నెక్స్ట్ బబుల్ టీలో ఏంటంటే విప్పింగ్ క్రీమ్ అనేది యాడ్ చేస్తారు.
Whipping cream.
Whipping cream ఇది ఏంటంటే బేకరీలో మనకు కేక్స్ మీద టాపింగ్ కి ఫ్రెష్ క్రీమ్ వాడతారు కదా, దాన్ని విప్పింగ్ క్రీమ్ అంటారు.
అవును అవును అవును.
అది మేము బబుల్ టీలో యూజ్ చేస్తాము.
ఏ ఫ్లేవర్ కైనా యూస్ చేస్తారా?
ఆ, ఏ ఫ్లేవర్ కైనా basic ingredient whipping cream and ice cubes.
Okay
And ఇంకోటి ఏంటిదంటే వచ్చేసి టీ ఫ్లేవర్ యాడ్ చేస్తాం.
ఓకే. వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఫ్లేవర్స్ ని కదా చూస్ చేసుకున్న.
ఆ, అయితే ఇవి బ్రెడ్ బేసిక్ ఇంగ్రీడియంట్స్ మేడం. ఇవి ఇది basic ingredient, tea essential basic.
ఇది కూడా compulsory. Okay, tea essential.
మీకోసం ఇవాళ టారో టీ ఇస్తాం madam, టారో బబుల్ టీ ఇస్తాం.
It's okay. మీ మీరు ఏది ఫేమస్ మీకు అది చూపించండి మాకు అంతే.
ఓకే,
టారోనా?
టారో
ఇదంటే ఏంటంటే అది డిష్ మొత్తం కూడా ఇటాలియన్ సంబంధించిందా, ఏమంటారు? మెక్సిక్
ఇది వచ్చేసి ఇది థాయ్ టీ, థాయ్ థాయ్ థాయ్కి సంబంధించింది.
థాయ్ థాయ్. సో మొత్తానికి థాయిని వరంగల్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నారు.
Yes yes right madam.
ఎక్కువగా మీ కస్టమర్స్ ఇక్కడ వాళ్ళు వస్తారండి, N I T students.
N I T students local వాళ్ళు. ఇంకొకటి మేడం, ఫ్రైడే, సాటర్డే, సండే ఈ త్రీ డేస్ అనేది హైదరాబాద్ లో చాలా మందికి అక్కడ వీక్ వీక్ ఆఫ్ డేస్ కదా, అటు వచ్చిన వాళ్ళంతా మన దగ్గరికి వస్తారు.
ఓకే, అవునవును,
Saturday Sunday compulsory మాకు మంచి క్రౌడ్ అనేది ఉంటుంది ఈవినింగ్ అవర్స్ లో.
right right. సో నెక్స్ట్ మిల్క్ పౌడరా?
మిల్క్ పౌడర్ కాదు ఇది, ఇది condense milk madam.
Oh, condense milk. Okay okay,
Condense milk ఎందుకంటే కండెన్స్ మిల్క్ వల్ల లాభం ఏంటిదంటే ప్రతిసారి మనం మిల్క్ మిల్క్ తీసుకొచ్చి స్టోరేజ్ చేసుకోలేము.
చేయలేము.
చేసుకుంటే ఒకవేళ ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
అవును,
అదే కండెన్స్ మిల్క్ లో మీకు ఆల్రెడీ కొంచెం స్వీట్నెస్ అనేది యాడ్ అయ్యి ఉంటుంది ఇందులోనే. దానివల్ల ఏంటిదంటే మన కస్టమర్ కి ఈ బబుల్ టీ అనేది ఇచ్చినప్పుడు ఫ్లేవర్ బ్యాలెన్స్ గా ఉంటుంది కండెన్స్ మిల్క్ యూజ్ చేయడం వల్ల.
ఆ ఫ్లేవర్స్ కరెక్ట్ తెలుస్తాయి. అవును. ఈ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడే తీసుకొచ్చుకుంటారా లోకల్లోనే?
లేదు మేడం, అన్ని మాకు వేరే సప్లయర్ ఉంటారు, ఇంపోర్ట్ చేసినవి ఆ ఫ్రాంచైజ్ సప్లయర్స్ ఉంటారు.
ఓకే, ఫ్రాంచైజీ సప్లయర్స్ ఉంటారా? నైస్.
ప్లస్ ఇంకోటి ఇంపోర్టెడ్ ఐటమ్స్ మేడం, ఏది లోకల్ మేడ్ లేదు.
అవునవును, ఇక్కడ దొరకవు. అవును,
ఒక నిమిషం విష్ణు, మిల్క్ మిల్క్ బాటిల్ యాక్చువల్గా లైట్ గా ఆల్మండ్ మిల్క్ యాడ్ చేస్తాం.
Almond milk.
Yes
Okay,
ఇంకొకటి ఏంటంటే ఇది బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి ఆ, మంచి ఇన్కమ్ సోర్సెస్ ఉంటుంది. ఎవరైనా బిజినెస్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే, సో అవన్నీ మిక్స్ అవ్వడానికి
జస్ట్ షేక్. లేదు అంటే హెవీ క్రౌడ్ ఉన్నప్పుడు మిషనరీస్ యూజ్ చేస్తాం మేడం.
మీరు వాడే ఏదైతే వాళ్ళు ఏదైతే చూస్ చేసుకుంటారో దాన్ని పౌడర్ రూపంలో ఇస్తారు అంతే కదా?
ఆ పౌడర్ అనేది ఒక ఒక స్పూన్ యూజ్ చేస్తాం మేడం.
ఫ్లేవర్స్ అనేవి
ఈ స్పూన్ అని వచ్చేసి థర్టీ గ్రామ్స్ ఉంటుంది.
అదే అదే ఓకే. ఇప్పుడు ఇది టారో అన్నారు కదా, ఇది చేంజ్ అవుతా ఉంటది కదా అంతే, మిగతా అన్ని కూడా సేమ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి.
స్పూన్ వచ్చి థర్టీ గ్రామ్ ఉంటుంది. Yes మేడం, చేంజ్ అవుతుంది కానీ బేస్ మాత్రం సేమ్.
ఓకే,
బేస్ మాత్రం అన్నిటికీ సేమ్. బేసిక్ ఇంగ్రీడియంట్స్ అన్ని సేమ్.
సో ఆ బబుల్స్ కూడా ఫ్లేవర్స్ ఏమైనా ఉంటాయండి?
చా మనకు ట్వెల్వ్ టైప్స్ ఫ్లేవర్స్ ఉంటాయి మేడం. బబుల్స్ అనేది నేను యూజ్ చేసేది kiwi madam.
ఓకే, ఇప్పుడు మీరు యూస్ చేసేది Kiwi.
Yes right, kiwi fruit.
Okay, అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో ఉంటాయి.
Yes right madam, colourful.
Okay, పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు కదండి, కలర్ఫుల్ గా కనిపిస్తుంది.
Yes right madam, yes right, correct
so మీరు వేసిన పౌడర్ వలన ఆ పర్పుల్ కలర్ అనేది
వచ్చింది సార్. అవును, yes correct.
చాలా attractive. Okay,
Sorry, one and half glass అయింది.
it's okay. Only one glass serve చేస్తే పక్కకు పెట్టి ఫుల్ చేసి అది నా చేతికి ఇచ్చి. So finally bubble tea ready అయిందండి.
Yes right madam, taro.
Taro flavour bubble tea అంటారు.
Yes right.
Okay, with donuts తో టారో ఫ్లేవర్ బబుల్ టీ వచ్చేసిందండి మనకి. అయితే వీళ్ళ దగ్గర స్పెషాలిటీ టూ టైప్స్ ఉందని అయితే వీళ్ళు చెప్తున్నారు. మనకు బేసికల్ గా బయట వాడేది ఏంటంటే బ్రెడ్ తో మనకి డోనట్ అనేది ప్రిపేర్ చేస్తారు. కానీ వీళ్ళు ఇక్కడ డోనట్ డర్ఫ్ ని మాత్రమే యూజ్ చేస్తారు. వీళ్ళ ఫ్రాంచైజీకి సంబంధించిన ఆ డర్ఫ్ నే వీళ్ళు సప్లై చేసుకుంటారట. అయితే ఇది నా చేతిలో ఉంది బబుల్ టీ. ఎక్కడ చూసినా ఇప్పుడు బాగా వినిపిస్తుంది కదా, బబుల్ టీ అనేది ట్రెండ్ అవుతుంది ఇన్స్టా మొత్తం కూడా. అయితే అది ఎలా ఉంటుందనే మీకు మేకింగ్ చూపించాలి మెయిన్ గా. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లలో ఎక్కడ ఫుడ్ తీసుకున్నా అది ప్రాపర్ గా ఉంటుందా లేదన్న డౌట్ కస్టమర్స్ కి చాలా ఉంటుంది. అయితే మనకి ఈ బబుల్ టీ గురించి కూడా అంత ఫేమ్ ఉంది కదా, అది ఎలా ఉంటుందో చూపించండి అని చాలా మంది అడిగారు. వాళ్ళ కోసమే ఈ మేకింగ్ వీడియో అనేది చూపించమనేది. ఇది ఎన్ఐటి దగ్గర ఉంటుందండి వీళ్ళ స్టోర్, ఈ స్టాల్ వచ్చేసి. ఇక్కడ మనము ఈ రోజు డోనట్ ఇంకా బబుల్ టీ ట్రై చేయబోతున్నాము. మీకు ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుందండి taste.
Thank you madam.
Like ice cream ఇంకా టారో ఫ్లేవర్ అవన్నీ కూడా ఇంక్లూడ్ అయ్యి సమ్ స్వీట్నెస్ అనేది వచ్చిందండి. అది కూడా ఆడ్ స్వీట్నెస్ కాదు, జస్ట్ మైల్డ్ గా ఉంది. సో నైస్, చాలా బాగుంది డ్రింక్. మనకి టీ అనగానే ఆ టీ ఫ్లేవర్స్ గుర్తొస్తాయి. కొంచెం డిఫరెంట్ గా ఈసారి ఇలాంటి టీని కూడా టీని కూడా ట్రై చేయండి. అండ్ డోనట్స్, డోనట్స్ లో వీళ్ళ స్పెషాలిటీ అయితే చెప్పాను కదా ఈ డవ్ గురించి. ఇదైతే ఇక్కడ పిల్లలు అయితే ఎక్కువ అట్రాక్ట్ అవుతుంటారంట. ఒకసారి మనం కూడా డోనట్ ను కూడా ట్రై చేద్దాము. మెయిన్ గా ఈ బబుల్ టీ కోసమే అండి మీకు చూపించాలని తీసుకొచ్చాను. మేకింగ్ మాత్రం వీళ్ళు పర్ఫెక్ట్ గా చేస్తున్నారు, ప్రాపర్ గా మెయింటైన్ చేస్తున్నారు హైజీనిక్ కూడా. తప్పకుండా మీరు కూడా ఈసారి ట్రై చేయండి.